Hi friends, welcome to jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం మొత్తం ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడైతే మీ అందరూ అనుకోవచ్చండి, ఏటి ఇప్పుడు వినాయక చవితి శుభాకాంక్షలు అని చెప్తున్నానని. ఎందుకంటే వీడియో అయితే ఈరోజే కదండి పెడుతున్నాను, అందుకోసం అయితే ఈరోజు మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అని చెప్పానండి. ఇంకా నేను వినాయక చవితి రోజు అయితే 6కి లేసానండి. అంటే నేను 5:30కి అలారం పెట్టాను, కానీ ఆ రోజంతా చవితి ఉందని తెలిసింది కదండి, 1 గంట వరకు చెయ్యొచ్చని నేనైతే స్లోగా చేశానండి. ఇంకా చూశారు కదా, ఇంటి ముందు అయితే ముగ్గులు శుభ్రంగా పసుపుతో నలికి ఇలాగ ముగ్గులు అయితే పెట్టానండి. ఇంకా ఇక్కడైతే నేను ప్రసాదాలకు కూడా నానబెట్టుకొని ద్వారబంధాలకైతే బొట్లు నేను ఉదయము స్నానం చేసి ఇవన్నీ చేశానండి. ఏంటంటే శనగలు నానబెట్టడం, అలాగే పులిహోర కోసం చింతపండు నానబెట్టడం, అంటే కొంచెం గారెలు చేద్దాం కదా అని గారెల కోసం పప్పు నానబెట్టానండి. ఇంకా ఏంటంటే ఆది కోసం అయితే నేను పిండి అయితే ఆడించలేదండి, అందుకోసం నేను బియ్యం నానబెట్టి మిక్సీ చేసి అదైతే నేను ఆది అయితే చేస్తానండి. ఇంకా ఇక్కడైతే మా వారు వచ్చేసి ఇంకా ద్వారబంధాలకి వాటికి ఇలాగా మామిడి కొమ్మలు అయితే పెడుతున్నారు. మనమైతే ఫస్ట్ పండగ కదండి, ప్రతి ఒక్కరికి ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంకా ఇక్కడైతే పళ్ళన్నీ అయితే క్లీన్ చేస్తున్నానండి. శుభ్రం కడుక్కుంటాం కదా, ఏదైనా ఆ రోజు ఉదయం చేసుకుంటే చాలా మంచిదండి. చాలా వరకు వీలు కాని వాళ్ళు ముందు రోజు చేసుకుంటారు, కానీ నేను వినాయక చవితి రోజు అయితే ఆ రోజే చేసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే ఆర్ది కోసం అయితే బెల్లం తురిమి ఇగోండి ఇక్కడైతే నేను పిండిని మిక్సీ చేసి ఇలా ఆర్ది అయితే మేము ఇలా చేసుకుంటామండి. నేను ఎప్పుడు బెల్లంతో ఆర్దినే చేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి సలివిడికి అయితే నేను రెడీ చేస్తున్నానండి. ఇంకా సలివిడితో పాటు ఇంకా ఏంటంటే ఉండ్రాళ్ళు కూడా చేస్తాను. ఈసారి ఉండ్రాళ్ళు అయితే ఉక్కించడం మర్చిపోయానండి. అందుకోసం అయితే నేను ఏం చేశానంటే మామూలుగానే ఉండ్రాళ్ళు అనేది బియ్యం పిండితోనే ఉండ్రాళ్ళు అనేది నేను చేశానండి. ఇంకా ఇక్కడైతే ఆర్ది అయితే రెడీ చేశానండి. ఇంకా ఇవన్నీ నేను 3 సంవత్సరాలు అవుతుందండి, 3 సంవత్సరాలు కాదు 4 సంవత్సరాల నుంచి అయితే నేను వీడియోలు పెడుతున్నానండి. కాకపోతే నేను మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకున్నాను, కానీ 4 సంవత్సరాల వీడియోలు కూడా ఉన్నాయండి. కానీ నాకు ఇప్పుడు వరకు అయితే డబ్బులు అయితే రాలేదండి. నేను ఎందుకు పెడుతున్నానా అని అనుకుంటున్నారా? నాకు గుర్తుగా ఉంటుంది, నేను ఎప్పుడు చేసినా ఇలాగా యూట్యూబ్లో అయితే పోకుండా ఉంటుంది కదండి. అందుకోసం అయితే నేనైతే ఈ వీడియో అనేది ప్రత్యేకించి నేను తీసుకొని వీడియో అయితే పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వటం లేదండి. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అయితే చాలా నీట్గా చేసుకుంటారు కదా, మేమైతే ఏదో ఉన్నంతలో చేసుకుంటాము. అలాంటి వీడియోలు అయితే ఎవరికీ నచ్చవు కదండి. నేను మామూలుగా చెప్తున్నాను. నేను ఎప్పుడు పెట్టిన వీడియోకి లైక్ అయితే ఇవ్వరండి. ఒక్క లైక్ ఇస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే ప్రతి పెద్ద పెద్ద వాళ్ళైతే చాలా నీట్గా చేసుకుంటారు కదా. ఇక్కడ మాకు ఉన్నంతలో చిన్న ప్లేస్లో చేసుకోవాలంటే చాలా కంజెస్టెడ్గా ఉంటుందండి. అందుకోసం ఉన్నంతలో ఇలా చేసుకుంటాను నేను ఎప్పుడూను. ఇంకా ఇక్కడైతే ఏంటంటే దేవుడిగా పెట్టడానికి, వినాయకుడిని పెట్టడానికి కిందనైతే ముగ్గు అనేది వేసుకుంటున్నానండి. పద్మ ముగ్గు నేను ప్రతి దగ్గర పద్మ ముగ్గు అనేది వేస్తాను ప్రతి పండక్కిను. ఇంకా ఇక్కడ మా అబ్బాయితోనేమొచ్చి వినాయకుడిని అయితే తీసుకొని రమ్మనమని చెప్పామండి. కొన్నప్పుడు కూడా వాడే పట్టుకొని వచ్చాడు. అలాగే పూజకు ముందు కూడా వాడే తెచ్చాడండి. ఆ రోజైతే చలితో జ్వరం వచ్చిందండి. అప్పటికప్పుడే జ్వరం అయితే వచ్చింది. పూజ అంతా చేసుకున్న తర్వాత అయితే ఒక గడి అయితే గందరగోళం అయిపోయింది. ఎందుకంటే అప్పటికే మా వారికి కూడా బాగాలేదు. అందుకోసం ఏంటంటే సింపుల్గా ఇలా చేసేసుకున్నామండి. ఇప్పుడు సీజన్ కదా, సీజన్ వల్ల ప్రతి ఒక్కరికి జ్వరాలే కదా. అప్పటికి మా వారికి జ్వరంతోనే ఉన్నారు. ఇంకా తర్వాత మా తన్నుబాబుకు కూడా ఇంకా నెక్స్ట్ జ్వరం అనేది ఆ రోజు వచ్చిందండి. అందుకోసం అయితే ఇలా సింపుల్గా నేనైతే పూజ అనేది చేసుకున్నానండి. ఇదంతా నాకు గుర్తుగా ఉంటుంది కదా అని వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా వినాయకుని పెట్టడానికైతే ఇక్కడ నేనైతే 3 తమలపాకులు అనేది వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇక్కడ బియ్యం అనేది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వినాయకుడిని అయితే పెట్టుకుంటానండి. మేము ఇప్పుడు ఎప్పుడు ఇలాగే చేస్తామండి. పాలి అయితే మా దగ్గర లేదు, ప్రస్తుత పాలి ఎప్పుడు పెట్టం మేమైతే. అందుకోసం అయితే పాలి లేకుండా ఇలా పెడుతున్నాము. ఇంకా పైన అలా ఉన్నాయి కదా, ఏమీ అనుకోవద్దండి, చెప్తున్నాను కదా. ఆ రోజైతే మా వారికి బాగాలేదు, ఇంకా ఒక్కదాన్నే అయిపోయాను. అందుకోసం ఇలాగా సింపుల్గా చేసుకున్నానండి. పైన అది సర్దుదాం అనుకున్నాను, కానీ ఇవన్నీ చేసేసరికి నాకు ఓపిక అనేది పోయింది. అందుకోసం అయితే ఇలా సింపుల్గా చేసానండి. ఇంకా మేమైతే ఎప్పుడు మట్టి విగ్రహమే తెస్తాము ఎప్పుడూను. నాకు తెలిసిన దగ్గర నుంచి నేను చేస్తున్న దగ్గర నుంచి ఒక 2 సార్లు మామూలు కలర్ విగ్రహం అనేది తెచ్చామండి. కానీ ఒక 4 సంవత్సరాల నుంచి నేనైతే మట్టి విగ్రహమే తెస్తున్నాను. తెచ్చి ఇలాగ మా అబ్బాయి చేత పెట్టించానండి. పాపం ఆ రోజు అయితే చలితో జ్వరం వచ్చినా సరే పూజ అనేది చేశాడండి. చేసిన తర్వాత అయితే ఇంకా అప్పటి నుంచి తర్వాత అయితే ఇంకా బాగా వీక్ అయిపోయాడు ఆ రోజు అంతాను. పూజ అయిపోగానే మా వారు మా తనుబాబు ఇద్దరు పడుకుని పోయారండి. కాకపోతే పూజ అయితే ఎటువంటి ఇది లేకుండా చాలా బాగా చేసుకున్నాం. బాగోపోయిన వాళ్ళు బాగా సహకరించారండి. ఇంకా ఆ రోజు ఏంటంటే ఇంకా ఆ రోజు నేనైతే గారెలు కూడా వేస్తానని చెప్పాను కదా. ఇంకా ఇక్కడైతే గారెలు అనేది వేస్తున్నాను. ఇక్కడైతే నేను వేసిన కలర్ ఏంటి అలాగున్నాయా అనుకోవద్దు, తొక్కపప్పు అండి. తొక్కపప్పు చాలా మంచిది. పొట్టుతో పాటు వేస్తే, మినపప్పు పొట్టుతో పాటు వేస్తే చాలా మంచిదని ఈ మధ్య నేనైతే ఆలకించానండి. అందుకే పొట్టు అనేది తీయలేదు, కొంచెమే తీసానండి. ఇంకా పిల్లలకి బలం కదా అని ఇంకా వినాయకుడిని అయితే ఇక్కడ ఇలా పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత పూజకైతే అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఇంకా మనం ఏ పూజ చేసినా పసుపు గణపతిని అయితే పెట్టుకుంటాం కదా.
పసుపు గణపతిని అయితే నేను ఇలా రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ పీట చూశారు కదా, ఎప్పుడు నా వీడియోలు చూసిన వాళ్ళకైతే తెలుస్తుందండి, పీట అయితే వేరేగా ఉంటుంది. ఇప్పుడు అమ్ముతున్నారు కదా సిల్వర్ కలర్ పీట అయితే, ఆ పీట అయితే మా చిరిగిపోయిందండి. ఆ పీటనైతే మేము ఇలా అయితే రెడీ చేసామండి. నెక్స్ట్ వీడియోలో ఆ పీట వీడియో పెడతానండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుద్దండి. ఎందుకంటే మనం పోతుంది కదా అని పడేస్తాం, పడేయకుండా చెక్క అంతా బాగానే ఉందండి, పైన పేపరే పోయింది, సిల్వర్ కలర్ ఫాయిల్ ఉంటుంది కదా అది పోయింది. అదైతే మేము వేరేగా వీడియో అనేది షేర్ చేస్తానండి. చాలా బాగా వచ్చింది పేట అయితే, కొత్త పేటలాగా వచ్చిందండి. ఇంకా ఇక్కడైతే పసుపు గణపతిని అయితే పెట్టుకుంటాం కదా మనం వినాయక చవితి రోజు అయితే. పెట్టిన తర్వాత ఇంకా నా దగ్గర ఇత్తడి వినాయకుడు కూడా చిన్నదైతే ఉందండి. ఇంకా ఇక్కడ ఏంటి వేరే వినాయకుని పెడుతున్నాను అనుకున్నారా? నేను ముందు వీడియోలో షార్ట్ వీడియోలో పెట్టానండి. షార్ట్ వీడియో కాదు, పెద్ద వీడియోలోనే పెట్టాను. మాకు బుధవారం రోజే మాకైతే వినాయకుడి ఇంటికి వచ్చారండి. మా వారికి ఎవరో ఇచ్చారంట. కానీ ఎప్పుడు డబ్బులు పెట్టి అయితే నేను కొంటాను కదా, అందుకోసమని ఇచ్చింది పెట్టాను. అలాగే నేను కొన్నది కూడా విగ్రహం అనేది పెట్టానండి. ఇలాగా ఇంకా కొంచెం పులిహోర చేద్దాం కదా అని పులిహోర తాలింపుకి నేను పులిహోర అయితే పూర్తి వీడియో చూపించడం లేదండి, అంటే నేను చేశాను కదా అని మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ దేవుడి దగ్గర అయితే ప్రసాదాలు అయితే సర్దుతున్నామండి. ప్రతి ఒక్కరం నేను పదేసార్లు వీడియోలో చెప్తున్నానని అనుకోవద్దండి. ఆ విజయవాడలోనైతే ఎన్ని వరదలు వచ్చి ఎంతమంది ఎంత ఇబ్బంది పడ్డారో, ఒక్కొక్కరు చాలా బాగా హెల్ప్ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరు గేదెలు వెళ్ళిపోయినా వాళ్ళు దూకి వాళ్ళైతే భలేగా హెల్ప్ చేస్తున్నారండి. ఆ వీడియోలు చూస్తే నాకు పక్కనే ఉంటే వాళ్ళకి సాయం చేద్దాం అన్నట్టు అనిపిస్తుందండి. అంతలాగా ఒక్కొక్కరు ఎవరికి తోచినట్టు వాళ్ళు రగ్గులు ఇచ్చిన వాళ్ళు, బియ్యం ఇచ్చిన వాళ్ళు, కాయగూరలు ఇచ్చిన వాళ్ళు, అలాగే భోజనాలు ఇచ్చిన వాళ్ళు, అవన్నీ అయితే ఎవరికి తోచినవి అదే విధంగా సాయం అయితే చాలా బాగా చేస్తున్నారు. పాపం వాళ్ళకైతే తినడానికి తిండి లేక, పడుకోవడానికి ప్లేస్ లేక, మంచాలు అవన్నీ తడిసిపోయి చాలా బాధ అనిపించిందండి. మనమైతే ప్రతి ఒక్కరికి వినాయకుడికి అయితే ఇంకా మన పూజ అయితే వినాయక చవితి అయిపోయింది, కానీ ఎక్కడ పడితే అక్కడ పందిరిలో వినాయకుడు అయితే ఉంటారు కదా, ప్రతి ఒక్కరం ప్రార్థిద్దాము ఇలాగనేసి. ఏంటంటే ఇంకా ఆ వరదలన్నీ తగ్గి మరొకసారి ఇలా రాకుండా ఉండాలని ప్రతి ఒక్కరము ఆ వినాయక స్వామికి అయితే మనస్ఫూర్తిగా కోరుకుందామండి. ఇక్కడ ఇంకా దీపం అయితే పెట్టేస్తున్నాను. ఇంట్లో దీపం పెట్టిన తర్వాతే కదా పూజ అయితే చేస్తామండి. ఇంకా ఇక్కడ తులసి కోట దగ్గర కూడా పూజ అయితే చేసుకుంటున్నానండి. మాకు కిందన పెట్టుకోవడానికి అయితే ప్లేస్ ఉండదు, అందుకోసం ఈ గోడ మీద అయితే పెట్టామండి. ఇంకా ఎండ అనేది తగిలేసి వీడియో అనేది అలా కనబడుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పూజ కోసం అయితే అన్నీ సిద్ధం చేస్తున్నానండి. ఇంకా కలవ పువ్వులు ముందు రోజు తెచ్చామండి, విడి ఉన్నాయి, తర్వాత రోజు అయితే ముడుచుకుంటూ పోయాయి. ఇంకా ఏదైనా పండగ వచ్చిందంటే పువ్వుల రేట్లు అన్ని రేట్లు చాలా ఎక్కువ పెంచేస్తున్నారండి ఈ మధ్యన అయితే.
నేనైతే చామంతి పూలు కొన్నానండి. దగ్గర దగ్గర 80 రూపాయలు పువ్వులు అయితే నేను తీసుకున్నాను దేవుడి కోసం అయితే. ఇంకా మాలలు అయితే తీసుకోలేదండి. ఇంకా బ్యాక్ సైడ్ గోడని ఏమీ అనుకోవద్దండి, అక్కడ నీట్గా చేద్దామని అనుకున్నాను. చెప్పాను కదా మా వారికి బాగాలేదు, అలాగే మా తనుబాబుకి బాగాలేదని చెప్పేసి ఇలాగ నేనైతే ఉన్నంతలో ఇలాగ పూజ అయితే చేసుకున్నానండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. వాళ్ళిద్దరూ చాలా ఓపిక మీద ఉన్నారు. ఇంకా మా వారు పుస్తకం చదువుతున్నారు, కథ చదువుతున్నారు, కానీ చాలా జ్వరంతోనే చదివారండి. అలాగే ఇక్కడ మా తనుబాబు కూడా చలికి వణుకుపోతుంటూ అలాగే పూజ అయితే చేశాడండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మనం దీపం పెట్టేసుకున్న తర్వాత పూజ అనేది స్టార్ట్ చేసుకుందామండి. ఏంటంటే ఇక్కడ పిల్లలతో చేయిస్తే చాలా మంచిది. వినాయక చవితి రోజు అయితే మేమైతే పిల్లలతోనే పూజ అనేది చేయించాము. ఇంకా ఇక్కడైతే ప్రసాదాలన్నీ చెప్పాను కదండి, ఆర్ది చేశాను, పులిహోర చేశాను, అలాగే గారెలు, వడపప్పు, చలివిడి. వడపప్పు అనేది వినాయకుడికి చాలా ఇష్టం కదండి. అటుకులు బెల్లము అంటే వినాయకుడికి చాలా ఇష్టము. అలాగే పసుపు కుంకుమ అనేది పెట్టి ఇలా పూజకైతే రెడీ చేసి అప్పుడైతే పిల్లల్ని అయితే కూర్చోబెట్టాను. ఇంకా పువ్వులు పత్రి అవన్నీ కూడా ఇలా సిద్ధం చేశానండి. ఇంకా పళ్ళు కూడా పెట్టాను వినాయకుడికి అయితే. మేమైతే ఎప్పుడు ఇలాగే చేస్తామండి. కాకపోతే పిల్లలు చేయడం వల్ల చాలా కొంచెం ఏంటంటే ఎక్కువ పత్రులు అవన్నీ దేవుడి మీద వినాయకుడి మీద వేయడం వల్ల కొంచెం ఏంటంటే నీట్గా కనబడలేదు, కానీ మేమైతే ఎప్పుడు ఇలాగే చేస్తామండి. ఇంకా మధ్యలో ఖాళీ ఎందుకు ఉంచామంటే పత్రితో పూజ అనేది చెయ్యాలి కదా. ఇంకా ఇక్కడైతే నాకు గరిక అనేది చాలా బాగా దొరికిందండి. పత్రిలు ఏమున్నాయో ఏం లేవు అనేది తెలియదు, కానీ గరిక అయితే నాకు బాగా దొరికింది. గరికతోనైతే పిల్లలందరూ ఇలాగ పూజ అనేది చేసుకున్నారు. ఇంకా నేనైతే ఎప్పుడు ఇలాగే పెడతానండి. ఇంకా ఇక్కడ వండినవైతే ఈ పక్కనైతే పెట్టేస్తాను. ఇలాగైతే మా పూజ అయితే జరిగింది. మీ అందరి పూజ ఎలా జరిగిందండి? వీడియో నచ్చితే మటుకు ఒక్క లైక్ చేయండి. ఒక్క లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక వీడియో చేయాలని కూడా ఉంటుందండి. ఏంటంటే నేను 4 సంవత్సరాలు బట్టి వీడియోలు పెడుతున్నాను, కానీ ఇప్పటికొచ్చి నేను రూపాయి అయితే నేను యూట్యూబ్ నుండి తీసుకోలేదండి. ఎందుకంటే నేను చేసిన పూజలు అయితే మరి కొంతమందికి అయితే నచ్చి లైక్ అయితే చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. కొంతమంది అంటే ఆర్భాటంగా చేస్తేనే కదండి ప్రతి ఒక్కరికి బాగా చూస్తారు. నేనైతే సింపుల్గా ఉన్నంతలోనే నేను వీడియోలు అయితే తీస్తానండి, అంతేగాని ఆర్భాటంగా అయితే తీయను. ఇంకా ఇక్కడ మాకు ప్లేస్ కూడా చాలా చిన్నదండి, అందుకోసం అయితే ఉన్నంతలోనే నేను పూజ అయితే చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వీడియో లెంతీగా ఉందని అనుకోవద్దండి. మీకు ఏమైనా ఎక్కడైనా బోర్ అనిపిస్తే స్కిప్ చేసేయండి, ఎందుకంటే నాకు గుర్తుగా ఉంటుంది కదా అని వీడియో అయితే పెట్టానండి. అయినా సరే 2 గంటలు 3 గంటల వీడియోని 20 నిమిషాల్లో నేనైతే వీడియో అనేది పూర్తి చేశానండి. 23 నిమిషాల్లో చాలా వరకు డిలీట్ చేశాను. ఆ రోజైతే మనం మామూలుగా పూజ చేసుకుంటే, సింపుల్గా మనం మామూలుగా పూజ చేసుకుంటే టైం అయితే ఎక్కువ పట్టదు కదా. కానీ వీడియోలు తీసుకుంటూ పూజ చేయాలంటే చాలా టైం పడుతుందండి. దానికోసమైనా నా కష్టానికి తగ్గట్టు ఒక్క లైక్ ఇస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక వీడియో చేయాలని కూడా ఉంటుందండి. ఇంకా మా వినాయక చవితి పూజ అయితే ఇలా చేసుకున్నాము. ఇంకా ఇక్కడైతే మంత్రాలు అయితే చదువుతున్నారు. ఇంకా పిల్లలు చూశారు కదా, అక్కడ కూర్చొని పూజ చేయడానికి అయితే రెడీగా ఉన్నారండి. మా వారైతే కథ చదవడానికి బుక్ అయితే పట్టుకున్నారు. పట్టుకొని ఇంకా స్టార్ట్ చేశారండి. ఇంకా వాళ్ళైతే ఇంకా పూజకు కూర్చొని, ఇంకా తెలిసిందే కదా పిల్లలు కూర్చుంటే వాళ్ళు కొంచెం మాట్లాడితే అలా పూజ అనేది చేస్తారు. కానీ బాగానే చేశారండి. ఇంకా ఇక్కడ ప్రసాదాలు అవన్నీ అయితే ఇలా పెట్టుకున్నాను. నా పూజ ఎలాగుంది, మీకు నచ్చిందా? నచ్చితే మటుగా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఇక్కడైతే పిల్లలతోనే పూజ అనేది చేయించానండి. ఇంకా ఇలాగ గరికతో పూజ అయితే చేశారు. ఇంకా అక్షింతలతో పూజ అనేది చేస్తున్నారు. ఇంకా నేను ఇవి ఉంటాయి కదా పత్రాలు, ఆ పత్రాలన్నీ తెచ్చి ఇక్కడ సైడ్ అయితే పెట్టానండి. ఇంకా అందులో ఏముంటాయి ఏముండవో తెలియదు, కానీ వాళ్ళు అమ్ముతున్నారు కదా పత్రులు అయితే, ఆ పత్రి అనేది తెచ్చి ఇగోండి మేమైతే పూజ దగ్గర ఇలా పెట్టుకుంటామండి. ఏంటంటే పత్రితోనే పూజ చేయాలి, కానీ మరి పీట చిన్నది అయిపోయింది కదా, అందుకోసం అయితే గరికతోనైతే పూజ అనేది చేసాము. చేసిన తర్వాత ఇంకా పత్రితోనైతే పత్రినైతే ఇలాగ వినాయకుడికి ఇటు సైడు అటు సైడు పెట్టామండి. ఇంకా పూజలోని ప్రసాదాలు అవన్నిటికీ ఇలాగ మనము పెట్టాలి కదా, నైవేద్యంకి ఇలా వాటర్ అనేది వేసి దేవుడి దగ్గర పెట్టాలి కదా. ఇంకా ఇలాగైతే చేస్తున్నామండి. ఇంకా మా పూజ అయితే ఇలా జరిగింది. మీకు ఎక్కడైనా బోర్ అనిపిస్తే మటుగా స్కిప్ చేసేయండి, నాకు గుర్తుగా ఉంటుంది కదా. నేనైతే లాస్ట్ ఇయర్ ఎలా చేశాను అనేది కూడా చూసుకొని ఈ ఇయర్ చేశానండి. ఇంకా మా ఫేసులు చూశారు కదా, మా వారికి బాగాలేదు, ఇంకా మా అబ్బాయికి అప్పటికే చలితో జ్వరం అనేది వచ్చేస్తుంది, కళ్ళు లాగేసి ఉన్నాయండి. ఇంకా అప్పటికే ఇంకా పూజ అయిపోగానే ఇద్దరు పడుకుని పోయారు. చాలా బాధ అనిపించింది ఆ రోజు, కానీ పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా పదేసార్లు చెప్తున్నానని అనుకోవద్దండి. ఇంకా ఇక్కడైతే ఒక్క లైక్ ఇవ్వండి, ఒక్క లైక్ ఇస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక వీడియో చేయాలని కూడా ఉంటుంది. ఇంకా ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తూ మీకు ఎక్కడ బోర్ కొడుతుందని నేనైతే ఎక్కడికక్కడ డిలీట్ చేస్తూ వీడియోల్ని ఎక్కువ లెంత్ లేకుండా చేస్తూ నేనైతే వీడియో వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఎందుకంటే ఎవరికైనా బోర్ కొడుతుంది కదా, కొంచెం వీడియో అయితే పర్వాలేదు కానీ ఎక్కువ వీడియో అయితే బోర్ కొడుతుంది అని చెప్పి నేను కట్ చేస్తూ కట్ చేస్తూ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా ఇక్కడైతే మా పూజ అయితే ఇలా జరిగిందండి. ఇంకా పూజా పుస్తకం అయినంత వరకు పూజ చేస్తాం కదా, అంటే వినాయకుడి వ్రతకల్పం పూజా పుస్తకం అనేది చదువుకుంటాం కదా, చదువుకున్నంత వరకు ఇలా పూజ అయితే చేసుకుంటున్నామండి. ఇంకా అక్షింతలు పట్టుకొని మనం కథ అయితే వింటాం కదా, ఆ కథ అయితే వింటున్నామండి. ఇంకా ఏంటంటే ఆ పేట చూశారు కదా ఎంత బాగా కనబడుతుందో, ఇంకా చాలా వీడియోల్లో కనబడుతుంది. అదంతా వదిలేసిందండి పీటకైతే. వదిలేసిన తర్వాత నేనేమొచ్చి ఇలాగా అంటించామండి. చాలా బాగా వచ్చింది. మీ అందరికీ యూస్ఫుల్ అవుద్దేమో, వీడియో అయితే షేర్ చేస్తానండి. ఇంకా నేనైతే 3 సంవత్సరాలు బట్టి ఇంట్లోనే వినాయకుని కూడా నిమజ్జనం అనేది చేస్తున్నానండి. దానికి ఆ వీడియో కూడా ఇందులోనే యాడ్ చేశానండి, చూడండి. ఇంకా మా పూజ అయితే ఇలాగ అయ్యింది, చాలా బాగా అయింది పూజ. మీ అందరూ ఎలా చేసుకున్నారు? మేమైతే ఇలా చేసుకున్నామండి. నేనైతే ఇంకా టైం ఉంది కదా అని స్లోగా లేట్గానే చేశాను. మా పూజ అంతా అయ్యేసరికి 9 అయ్యేసరికి పూజ అయితే అయిపోయిందండి. ఇంకా ఇక్కడ ఏవైనా మీకు కంగాలుగా కనబడినా ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే చెప్పాను కదా మా వారికి బాగాలేదు, అలాగే మా అబ్బాయికి కూడా అప్పటికే చాలా నీరసంగా చలేస్తుందని చెప్పాడు. అందుకోసం అయితే అప్పటికే జ్వరం అనేది వచ్చిందండి. అందుకోసం అయితే ఇలాగైతే నేను గబగబా పూజ అనేది చేసుకున్నానండి. ఇంకా పత్రితోని పువ్వులతోని మేమైతే వినాయకుడికి ఇలా పూజ చేసుకుంటామండి. ఇంకా పిల్లలతో చేయిస్తే చాలా మంచిది. వినాయక చవితి అనేది పిల్లల నోమే కదా, పిల్లలతో చేయించుకుంటే చాలా మంచిది. ఇంకా బుక్స్ కూడా పెట్టానండి, ఆ సైడ్ వైపు ఉన్నాయి బుక్స్ అయితే. ఇంకా ఇక్కడైతే కొబ్బరికాయ అనేది కొట్టేస్తున్నానండి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేస్తాం కదా, కొబ్బరికాయ కొట్టి హారతి అనేది ఇచ్చానండి. ఇంకా పూజ అనేది పూర్తి అయ్యేసరికి కరెక్ట్గా 9 అయిందండి. కానీ నెక్స్ట్ వెంటనే నేను ఆ రోజు సాయంత్రమే మేమైతే ఎప్పుడు వినాయకుడిని అయితే పందిరి దగ్గర ఇస్తాము, లేదంటే ఇంట్లో అనుపుతామండి. ఒక సంవత్సరం అయితే బీచ్కి అనేది వెళ్ళి, మా వైజాగ్ బీచ్ ఉంటుంది కదండి, ఆ బీచ్ దగ్గరికి వెళ్ళి ఏంటంటే వినాయకుడిని అయితే అనుపుతామండి. ఇంకా ఇక్కడైతే హారతి అనేది ఇచ్చేస్తున్నాము. ఇక్కడ పక్కన క్లాత్ ఉంది కదా, ఏమీ అనుకోవద్దండి, అక్కడ తడిగా ఉందని అలా పెట్టేశానండి. ఇంకా ఇక్కడ హారతి అనేది ఇచ్చి ఇంకా దేవుడికి పూజ అనేది అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఆ రోజుకైతే ఇంకా ప్రసాదాలు అవి తినేసి, ఇంకా అప్పటికే బాగాలేదు కదా మా అబ్బాయికి, అదంతా చూసుకున్నామండి.
ఆస్పందునకు సామర్గయదుండకు సుందరాంగునకు శ్రీ గణనాథునకు ఏకదంతముకు గజవదనునకు మాదయ భుజము
ఇంకా ఇక్కడ మా పూజ మందిరం అనేది చిన్నది కదా, చిన్నది వల్ల కొంచెం ఇరుకు వల్ల ఎక్కడ పడితే అక్కడ సామాన్లు కనబడతాయండి, ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే ఇంకా పిల్లలు చేస్తారు కాబట్టి ఇంకా ఈ గరిక అనేది వేసి అక్షింతలు వేసి పువ్వులు వేసినప్పుడు ఏంటంటే కొంచెం కిందన అనేది వేసేస్తూ ఉంటారు కదా, అందుకోసం అయితే ఇంకా అక్కడైతే మేము కూర్చోవడానికి అయితే ఆసనం అయితే వేసుకొని కూర్చోవాలి కదండి ఏ పూజ చేసినా.
గలుగుజు వినయ
అక్కడైతే మేము ఇలా దుప్పట అనేది వేసి కూర్చున్నామండి. ఇంకా మా పిల్లలైతే ఇక్కడ ఇలాగ గుంజీలు అనేది తీస్తున్నారు. మా వారు తీశారు, ఇంకా నేను కూడా తీశాను. అదైతే నేను తీసిందైతే నాకు ఎవరు వీడియో తీయలేనట్టుంది. ఇంకా పిల్లలతో సహా వినాయకుడికి గుంజీలు అంటే చాలా ఇష్టం కదండి, అందరం అయితే గుంజీలు తీసాము. ఇలాగ మా పూజ అయితే ఈ సంవత్సరం పూజ అయితే ఇలా జరిగింది. మీ అందరూ ఎలా చేసుకున్నారు, బాగా చేసుకున్నారా? ఇంకా వర్షాలు అయితే చాలా బాగా పడ్డాయండి. వినాయక చవితి నుంచి మనకు ఆ రోజు నైట్ నుంచి అయితే చాలా బాగా పడ్డాయి. ఇప్పటికైతే చాలా తెరిపించిందండి, వర్షం అయితే చాలా తెరిపించింది. ఈరోజైతే ఎండ అనేది కాసిందండి. ఇంకా ఇక్కడైతే మాకు గాజువాకలోని కోరమండల్ గేట్ దగ్గర బెల్లం వినాయకుడు పెట్టారండి. చాలా బాగా చాలా పెద్దదిగా పెట్టారు. ఆ వీడియో కూడా షార్ట్ వీడియోగా నేను అప్లోడ్ చేశానండి. ఆ వీడియో కూడా చూడండి. నచ్చితే మటుగా లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక వీడియో చేయాలని కూడా ఉంటుందండి. మాకైతే ఇలాగ మా వినాయక చవితి పూజ అయితే ఇలా జరిగిందండి. ఇంకా మేము ఆ రోజు సాయంత్రమే వినాయకుడిని అయితే అనిపేస్తామండి. అందుకోసం అయితే నేను ఎప్పుడు ఒక్కొక్కసారి అయితే కోవిల్లో ఇచ్చేస్తాను. ఇంకా లంది ఎక్కువైపోద్దని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, కానీ చాలా బాగుంటుంది వీడియో అయితే. ఇంకా ఇక్కడైతే మా అబ్బాయికి ఇంకా అప్పటికి జ్వరం అయితే కొంచెం ట్యాబ్లెట్ వేయడం వల్ల కొంచెం తగ్గింది, కానీ నైట్కి అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. ఇంకా ఇక్కడైతే వినాయకుడిని ఇలాగ అనిపించాము. మా అబ్బాయి చేత ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలా తల మీద పెట్టుకొని ఇలాగ అనుపుతాడండి. పిల్లలకి చాలా ఇష్టం కదా, అయినా మంచిది కూడాను. ఇంకా ఇలాగ పసుపు కుంకుమ వేసి పువ్వులేసి అలాగ వినాయకుడిని అయితే ఆ వాటర్లో 3 సార్లు ముంచుతామండి. ముంచి ఉంచిన తర్వాత వినాయకుడు బాగా కరిగిపోయిన తర్వాత ఏంటంటే మొక్కల్లో అనేది వేసుకోవచ్చు, లేదా అదే మట్టిలో మొక్క అనేది వేసుకోవచ్చు, లేదా తులసి కోట దగ్గర వేయచ్చు. చాలా నీట్గా పరిశుభ్రంగా ఉన్న ప్లేస్లోని వేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడైతే మేము ఇలా ఇంట్లోనే ఇలాగ వినాయక నిమజ్జనం అనేది చేసాము. మేము ఎప్పుడు ఇలాగే చేస్తామండి. లాస్ట్ ఇయర్ వీడియో కూడా పెట్టాను.
గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
ఇంకా మాకు వచ్చింది కదా, ఎవరో ఇచ్చారు మా వారికి. ఇలాగ వినాయకుడి బొమ్మను అయితే ఫస్ట్ తెచ్చారు కదా, ఆ బొమ్మ అయితే రియల్గా మట్టి అండి.
అట్లా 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 అటు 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 అటు.
ఎందుకంటే ఇలా పెట్టగానే కరిగిపోయింది.
ఒకసారి అదే సౌండ్ శబ్దం అవుతుంది.
ఇంకా మేము కొన్నదైతే కొంచెం బంకమట్టి కదా, కొంచెం గట్టిగా ఉండడం వల్ల లేట్ అయింది.
అబ్బా, వినాయకుడి నీళ్ళు తాగుతుందా వినాయక? తీస్తా తీస్తా.
నిన్న సోమవారం వరకు వినాయకుడు అయితే అలా ఉన్నారండి, ఎక్కడ చెక్కి చెదరకుండా ఇలా ఉన్నారు. సోమవారం సాయంత్రంకి అయితే మట్టిగా అయిపోయారండి. మొక్కల్లో అయితే వేసేసాము. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.